కర్కాటక రాశి వాళ్ళకి ముఖ్యంగా విదేశీ అవకాశాల కొరకు ప్రయత్నం చేసే వాళ్ళకి కానీ, ఉన్నత విద్య కొరకు ప్రయత్నాలు చేసే వాళ్ళకి కానీ ఎక్కువ అవకాశం ఉన్న సమయంగా దీన్ని భావించవచ్చు. అయినప్పటికీ కూడా మీ యొక్క ముఖ్యమైన ఆధ్యాత్మిక ఆలోచనలు, ఆధ్యాత్మిక ప్రయాణాలు, ఉన్నత విద్యలో ఆధ్యాత్మికతకి సంబంధించిన ఏదన్నా మీరు పేపర్ ప్రజెంటేషన్స్ లాంటివి చేయడానికి చేసే ప్రయత్నాల్లో వ్యక్తుల సహకారం సమయానికి అందడంలో కొంత లేట్ అవ్వడం బట్టి కానీ, లేకపోతే మీరు ఆశించిన సమయంలో సహకారం అంతగా రాకపోవడం వల్ల కానీ కొంత డిసప్పాయింట్మెంట్స్, ఆలస్యాలు, ఆటంకాలు మనసుని ప్రభావితం చేసే అవకాశం ఉంది. కనుక ముఖ్యమైన విషయాలలో ఎక్కువ శాతం మనసుని పెట్టుకొని మనసుని ఇబ్బంది పెట్టుకోకుండా ఏదైనా సరే అయినప్పుడే అవుతుందిలే అన్నట్టుగా కొంత ఫ్రీగా వదిలేసుకుని ముందుకు వెళ్ళినట్లయితే మీకు స్థిమితం, స్థిరత్వం అనేది ఏర్పడే అవకాశం ఉంది. ఆర్థిక విషయాల్లో కూడా కొంత చికాకులు ఉన్నప్పటికీ దాన్ని అధిగమించే ప్రయత్నాలు చేయగలుగుతారు.